దివ్యాంగుల కళ్లల్లో ఆనందం చూసేందుకు, వారికి తోడుగా నిలిచేందుకు ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్లను అందిస్తున్నామని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని వంద మంది దివ్యాంగులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గిరిధర్రెడ్డితో కలిసి బుధవారం వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఎలక్ట్రికల్ ట్రైసైకిళ్లు అందజేత కార్యక్రమం జరిగింది. ట్రైసైకిళ్లు అందుకున్న దివ్యాంగులు చెమర్చిన కళ్లతో వేమిరెడ్డికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికారు. అనంతరం వేమిరెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ప్రచార సమయంలో దివ్యాంగులు పడుతున్న అవస్థలను ప్రత్యక్షంగా చూసి ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు.
ఈ ఆత్మీయ సభ మీరందరూ నన్ను శ్రీధర్ని మంచి మెజారిటీతో గెలిపించిన దానికి కనీసం మీ అందరినీ కలు కలుసుకునే అవకాశం నాకు కలిగాలని శాసనసభ్యులు శ్రీధర్ని కోరుకున్నాను. అది కూడా నాలుగో తేదీ. ఎందుకంటే ఈరోజు మనం సంవత్సరం నాడు ఇటువంటి రిజల్టు ఊహించుకొని రిజల్టు రావడం, ఇంత మెజారిటీతో మన కూటమి ప్రభుత్వం రావడం కూడా చాలా సంతోషం. నాకు ప్రజల్లో నుంచి ఎన్నిక కావడం మొదటిసారి, శ్రీధర్కి మీ శాసనసభ్యులు మూడోసారి, మీరందరూ మూడు సార్లు ఆయన గెలిపించున్నారు. సో అడగంగానే ఖచ్చితంగా మనం పెడతామన్నా అని చెప్పి ముందుకొచ్చారు. నాకు అలవాటు లేనిది ప్రజల్లో నుంచి ఎన్నుకో ఎన్నుకోబడ్డాను, అయినా కానీ ఎన్నుకోబడ్డాను. ప్రజల్లో మీ శాసనసభ్యుల్లాగా నాకు అంత అనుభవం లేదు, కానీ నేర్చుకునేదానికి సిద్ధం. ఈ మధ్య నేను ప్రతిదీ కూడా గమనిస్తున్నాను. గమనించి మనం ఎట్లా ముందుకు పోవాలా, ప్రజల్లో ఎట్లా మనం ఉండాలా. అతను నేను చూస్తున్నాను మీ ఎమ్మెల్యేని ప్రతిరోజు కూడా ఒక నేనంటే నేను బిజినెస్ మ్యాను, ఏదో వ్యాపార వ్యక్తిని, కానీ అతను పాలిటిక్స్లో చూస్తున్నా ఆ టైమింగ్సు మా ఆఫీసుకు పోయినట్లు పాలిటిక్స్ అట్లే నడిపిస్తున్నాడు. అట్లా నడిపిస్తేనే ఒక పాలిటీషియన్ సక్సెస్ అవుతాడని నాకు అనిపిస్తుంది. ఏది చేసినా మనం ఆ ఇంట్రెస్ట్ ఉండాలా, పట్టుదల ఉండాలా మనిషికి. అది ఉంటేనే మనం సక్సెస్ అవుతాం దేంట్లో అయినా, వ్యాపారం కానీ పాలిటిక్స్ కానీ ఏ వృత్తి వాళ్ళు ఆ ఇంట్రెస్ట్ ఉండాలా. ఆ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఒకటే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు, అది ఊహించుకోలేంది. నాకు తెలిసి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఉండి ఉండదు. ఎక్కడ కూడా ఒక్కరోజు కార్యకర్తలతో, నేను ఒకదాన్ని పోయాను అనుకోండి, బట్ కార్యకర్తలతో మూడు వందల ముప్పై తొమ్మిది ప్రారంభోత్సవాలు చేయడం అంటే, అయితే ముఖ్యమంత్రి కూడా దాన్ని మొన్న మా నా మేము ఆయనతోటే కడప నుంచి ఢిల్లీ పోతుంటే ఈ సబ్జెక్ట్ కూడా వచ్చింది. వచ్చినప్పుడు అతనికి ఈ సబ్జెక్ట్ వచ్చినప్పుడు చెప్పా నేనే, సార్ ఆయన దగ్గర మనం చాలా నేర్చుకోవాలా, మూడు వందల ముప్పై తొమ్మిది చేశాడు కూడా, అది పేపర్ ఇది కూడా కాదు సార్, నిజంగానే చేశాడు. నేను నారాయణ గారు కూడా ఒక ప్రోగ్రాం పోయాము, మేము కూడా ప్రతి దగ్గర కూడా కార్యకర్తలతో చేయించాడు సార్. మా నేరుగా ప్రతి ఒక్కరికి కూడా అది చెప్పగలిగితే కరెక్షన్స్కి చాలా టైం ఉంది, మనకి నాలుగు సంవత్సరాలు ఉంది. కరెక్షన్స్ ఏమైనా చే చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే చేసుకుంటే వాళ్ళ భవిష్యత్, చేసుకోకపోతే వాళ్ళ బ్యాడ్ లక్ అనుకోవాలి, వారి దుర దురదృష్టం. సో మనకి ఆ అవకాశం కూడా, ఇది కూడా మంచిదే, ఇది ఒక క్లాస్ లాగానే తెలుగుదేశం పార్టీలో ప్రతిది కూడా మొన్న మహానాడు జరిగింది. మీరు నమ్ముతారో నమ్మరో, మంత్రులు మన గిరి ఉండాడు దాంట్లో, అతను కూడా చూసుంటాడు. మంత్రులు వర్షం వచ్చింది అంటే ఎంత క్రమశిక్షణ ఉన్నట్టు పార్టీలో అని. మొన్న వర్షం వస్తే ఆ ప్రాంగణం మొత్తం నీళ్లు, మనుషుల్ని ఆడోళ్ళని వీళ్ళని పిలిపించి గుడ్డతో పిండిచ్చి ఒక మంత్రి, ఆయనకి మళ్ళీ ఇంకొక మంత్రి కూడా తోడయ్యాడు, దాంట్లో గిరి కూడా ఉన్నాడు. నీళ్లు తోడిచ్చి నీళ్ళని మొత్తం పిండుతున్నారు, గుడ్డతో పిండి నీళ్లు బయట ఇది చేస్తున్నారు ఆ వర్షం నీళ్ళకి. ఇమ్మీడియట్గా ఒక జేసీబీ పిలిపించి, మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే పార్టీ క్రమశిక్షణ చూసి నేనే అసలు ఈ పార్టీ ఏందనిపించింది. శాసనసభ్యులుగా మన గిరి రాబోతున్నారు కాబట్టి మీరందరినీ కోరుకునేది ఈ ఆత్మీయ సభలోనే ఇరవై తొమ్మిది ఎలక్షన్లు కూడా మీ అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఇట్నే కష్టపడి మళ్ళీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకురావాలి మనందరం. అట్నే ఇప్పుడే పొట్టేపాలెం గురించి చెప్పాడు, కల్జుకాడ బ్రిడ్జి, దాన్ని ఖచ్చితంగా తంటాలు పడి అది చేసే కార్యక్రమం చేస్తాము. అంటే శ్రీధర్ శ్రీధర్ చేయలేడని కాదు, ఆయన చేయగలుగుతాడు. దాన్ని ముందుకు నెడతాము, నెట్టి దాన్ని తీస్తాము. అట్నే పొట్టేపాలెం కూడా ఇది వా గ్రామానికే మంచిదవుద్ది పొట్టేపాలెం ఆ కలుసుకాడ. రెండోది ఇంకో బ్రిడ్జ్ కూడా చెప్పాడు, ములుముడి, ములుముడిది కూడా ముందుకు తీసిపోతాం. ముందు ఇదైతే ఖచ్చితంగా చేయాలా, ఎందుకంటే ఇది ఐదారు కోట్లు.
సో రెండు కలిపి ఆరు కోట్లు అన్నాడు. ఖచ్చితంగా దాన్ని ప్రయత్నించి ఆ ఆరు కోట్లు ఆ రెండు జరిగేటట్టుగా కూడా చేస్తాము. అట్లే నా సైడ్ నుంచి కూడా పోయిన సంవత్సరం కోటి రూపాయలు ఇచ్చాను, ఈ సంవత్సరం కూడా ఒక కోటి రూపాయలు ఇస్తానని నా ఎంపీ ల్యాడ్స్ నుంచి అది కూడా మీ అందరి ముందు కూడా నేను ప్రకటిస్తున్నాను. ఖచ్చితంగా అది కూడా ఇస్తాను. సో ఈరోజు సంతోషం, ఇంతమంది ముందు ఈ ఆత్మీయ సభకు మీరందరు రావడం, మీ అందరినీ చూడగలగడం చాలా సంతోషం. మన ప్రయాణం ఇట్నే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి గతంలో ఇదే రోజు కూడా మనందరం కౌంటింగ్ హాల్ ఉన్నాం. ఇక్కడున్న చాలామంది తెలుగుదేశం, బీజేపీ, జనసేన మిత్రులందరూ కూడా మాతో పాటు కూడా కౌంటింగ్ హాల్లో ఉన్నారు. ఉదయం ఏడు గంటలకు మనందరం పోయేటప్పుడు కూడా ఖచ్చితంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వస్తుంది, గౌరవ పార్లమెంట్ సభ్యులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఓట్ల పైతో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారు గెలవబోతున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసులో మార్నింగ్ ఐదు గంటలకు బయలుదేరేటప్పుడు అనుకోనే మనందరం కూడా బయలుదేరినాం. అదేవిధంగా దేవుడి దయతో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నేతలు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈ ఆధ్వర్యంలో జరిగిన ఈ ఎలక్షన్స్ ఎప్పుడూ లేని విధంగా నూట అరవై నాలుగు సీట్లతో ఈ రాష్ట్రంలోనే చరిత్ర తిరగరాసిన ఘనత కూటమి ప్రభుత్వానికి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్లు కానీ, కాలువలు కానీ, ఇరిగేషన్ కానీ, కరెంటు కానీ, సాగునీరు కానీ, తాగునీరు కానీ ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఏదైనా పని చేసామంటే డబ్బులు ఎలా సంపాదించుకోవాలా, ప్రజలకి ఎక్కడా లేవు. ముఖ్యంగా పంచాయతీలకు సంబంధించి సింగిల్ వర్క్ చేసే పరిస్థితి లేదు, కరెంటు బిల్లు కట్టే పరిస్థితి లేదు. పై పంచాయతీలో కూడా రోడ్డు కానీ ట్రైన్ కానీ ఏది జరిగిన దాఖలా లేవు. అదే ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా పంచాయతీలో ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాల్లో ఆరు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం.
ఒక సంవత్సరం తర్వాత, సంవత్సరం క్రితం మనందరికీ కూడా తెలుసు రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి మన రాష్ట్రంలో. ఆ దుర్మార్గ పాలన నుండి విముక్తి కలిగిస్తూ గత జూన్ నాలుగో తేదీ రాష్ట్రంలో ఒక పండగ వాతావరణం మనందరం చూసాము. కరెక్ట్గా ఒక సంవత్సరం తర్వాత ఈరోజు ప్రభాకర్ రెడ్డి గారు ఒక మంచి సందర్భంగా ఆయన కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తని, నాయకుడిని కలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఆత్మీయ సమావేశం అలాగే విందు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు వారు అపాత్ర దానం చేయట్లేదు. మనం చాలామందిని చూసాము, ఎవరో వస్తే ఎలాగో అంటే దానికి ఒక ఇది లేకుండా ఇస్తుంటారు. కానీ వారు చేసే ప్రతి రూపాయి కూడా, వాళ్ళు దానం చేసే ప్రతి రూపాయి కూడా కరెక్ట్గా నిజంగా బెనిఫిషరీకి చేరుతుందా లేదా అనేది చూసుకుంటూ రాజకీయాలకు ఎటువంటి తావు లేకుండా వారు అటు విద్యను అందిస్తున్నా, వైద్యాన్ని అందిస్తున్నా, ఈరోజు ట్రైసైకిల్స్ పంపిణీ చేస్తున్నా, వారి సొంత మనుషులతో ప్రతిదీ కూడా వారే అన్నీ కూడా చెక్ చేసుకొని, ఎందుకంటే వాళ్ళు దానికి అర్హులా కారా అని చెప్పి చెక్ చేసుకొని స్కూల్లో అడ్మిషన్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతూ నిజంగా ఎవరైతే పేదవారో వారికి అర్హులైన వారికి ఇవన్నీ కూడా చేరాలనే ఉద్దేశంతో ఎంతో ప్రాపర్గా ప్లాన్ చేసి ఇవన్నీ అందిస్తున్నందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఏ విధంగా ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల చేత ఎప్పుడూ ఓట్లు వేయించుకోని రోజే, ఏ ఎన్నికల్లో పోటీ చేయని రోజే తన కష్టార్జితంతో తను సంపాదించిన సంపాదనలో కొంతమేరకు ప్రజలకు సేవ చేయాలని ఆలోచన చేసి అనేక రకాల సేవా కార్యక్రమాలు, అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు, అనేక రకాల విపిఆర్ విద్య, విపిఆర్ వైద్యం, విపిఆర్ అమృతధార, ఈరోజు విపిఆర్ ట్రైసైకిళ్ల పంపిణీ, అనేక కార్యక్రమాలు గతంలోని అనేక సంవత్సరాలుగా తను సంపాదించినటువంటి కష్టార్జితంతో ప్రజలకి తను ఎంతో కొంత చేయాలని చేస్తున్నాడు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో లోక్సభకు పోటీ చేసి మనందరి చేత ఎన్నుకోబడ్డాడు. ప్రజల చేత ఓట్లేసి గెలిచిన తర్వాత తనకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజలకి, ఓట్లు వేయించినటువంటి నాయకులకి, కార్యకర్తలకి తన వంతు మరింతగా చేయాలన్న ఆలోచనతో ప్రజల్లోకి ముందు పోతున్నాడు పెద్దలు ప్రభాకరన్న. దాదాపు అనేక సంవత్సరాలుగా శ్రీధరన్నతో ప్రత్యక్షంగా సంబంధం ఉన్నటువంటి నేను నేను గమనించిన విషయాలు ఈ సందర్భంగా చెప్తూ, మరి మీ అందరి ఆశీస్సులు ఇదే విధంగా రాబో రోజుల్లో మరింత ఎక్కువగా అటు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి పెద్దలు ప్రభాకరన్న గారికి, అదేవిధంగా ఇప్పటికి అనేక సార్లు మూడు ఎన్నికల్లో శ్రీధరన్న ఏ విధంగా అయితే మీరు ఆదరించి అభిమానించారో, రేపు వాళ్ళ తమ్ముడికి పాపం గిరన్న, మనందరూ అనుకుంటాం గిరన్న గిరన్న చాలా కష్టం చేసి, గిరన్న కష్టం చాలామందికి తెలియదు, ఏం మంచి జరిగితే అంతా నాయకుడు చేసిన దాని వెనక శ్రీధరన్నకు వచ్చిన పేర్లు చాలా, ఆ కష్టం చాలా గిరన్నది కూడా ఉంది. రేపు రాబో రోజుల్లో గత మూడు సార్లు ఏ విధంగా అయితే శ్రీధరన్ని అభిమానించారో, రేపు ఎప్పుడు ఎన్నికలు జరిగినా గిరన్నకి మీ ఆశీస్సులు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.